BBQ చేద్దాం అనుకుంటే అది కాస్త బొగ్గులైనయి.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఇక మ్యాటర్ ఏందో చెప్పే ముందు మన వీడియోస్ని కొత్త చూసిన వాళ్ళు మన ఛానల్ అయితే ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఇక మ్యాటర్ ఏంటంటే యాక్చువల్లీ ఇది ఇప్పుడు వీడియో కాదనమాట, నా ప్రెగ్నెన్సీ 9th మంత్లో అనమాట. సో ఇది మా హస్బెండ్ వచ్చేసి అమెజాన్లో ఆర్డర్ పెట్టారు BBQ చేసుకుందాం అనేసి. చాలా ఆఫర్ ప్రైస్కే వచ్చిందనమాట. మీకు కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, DM చేసేస్తాను. సో ఇక మ్యాటర్ ఏంటంటే BBQ order పెట్టారు కదా, ఇప్పటి వరకు అయితే నేను తినలేదనమాట. సో అప్పటి వరకు అయితే సో నాకు క్రేవింగ్స్ వస్తున్నాయి ఉంటాయి కదా. సో మా వైఫ్కి అసలు తినలేదు, మా వైఫ్ వచ్చేసి పుట్టింట్లో ఉంది అనేసి అక్కడి నుండి మా ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ మా హస్బెండ్ మా వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట, అన్నయ్య వాళ్ళందరూ మళ్ళీ చికెన్ని మంచిగా తీసుకొచ్చి మ్యారినేట్ చేసి దగ్గరుండి కాల్చి మరీ నాకు తినిపించారనమాట. ఫస్ట్ ఏంటంటే బొగ్గులైనాయి అన్న కదా, ఫస్ట్ మేము చూసుకోకుండా ఫస్ట్ నార్మల్గా పెట్టేస్తే మామూలుగా అసలు కాలిపోయినాయి అనమాట, మొత్తం బొగ్గులు అయిపోయినాయి. మళ్ళీ తర్వాత నీట్గా మళ్ళీ అవన్నీ తీసేసి మంచిగా ఒకటి తర్వాత ఒకటి పెట్టి నీట్గా అక్కడే దగ్గరుండి కాల్చి మంచిగా అది మేము సిబ్రేక్ అంటాం కదా, సో ప్లేట్తో ఊపుతుంటేనే గాలి వస్తుందన్నమాట. సో అట్లా బొగ్గులన్నీ ఫస్ట్ వేసి దాన్ని మంట రాజేయడమే చాలాసేపు పట్టింది. మళ్ళీ గ్రిల్ ప్యాడ్ మీద మంచిగా కాల్చాక అసలు సాస్ వేసుకొని తింటే టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా లేదా కామెంట్ చేయండి.